యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. ఈ మాసం ఈ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దినాల్లో కేవలం ఎనిమిది ఎపిసోడ్ సహకారులు మాత్రమే వచ్చారు. ప్రభు సహాయం చేయలాగున ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మును మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదముల చెంత చేరి ప్రార్థిస్తున్నాము. మీ కృప కొరకై అర్థిస్తున్నాము. మీ వాక్యము మా పాదములకు దీపము, మా త్రోవలకు వెలుగు, మా ప్రేక్షకులకు జీవము అయ్యున్నదని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఆర్థికంగా కృపనివ్వండి. ప్రేక్షకులను రక్షణలోనికి తీసుకుని రండి. రక్షించబడిన విశ్వాసులు ఆత్మీయంగా బలోపేతం అవటానికి సహాయం చేయండి. యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ సంకీర్తన మీ ఎదుట ఉంచుకోండి. పన్నెండు వచనములు కలిగిన ఈ సంకీర్తన పూర్తిగా విశ్వాసులకు సంబంధించిన సంకీర్తన. రక్షించబడిన వారు దేవుని యందు ఆనందించి దీవించబడతారు. ఇది దీనిలో సందేశం. మొదటి వచనం నుండి చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు, నీ నివాసములు ఎంత రమ్యములు. చూడండి, ఇక్కడ భక్తుడు దేనిని చూస్తున్నాడు? దేవునితో మాట్లాడుతున్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా అని పిలుస్తున్నాడు. దేవా, నీ నివాసములు ఎంత రమ్యములు.
నివాసములు అనేటువంటి పదం యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. సేమ్ వర్డ్ ట్రాన్స్లేషన్, లిటరల్గా ట్రాన్స్లేషన్. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. రెండవ వచనం, తండ్రి ఇంట నివాసాలు. దేనిని చూస్తున్నాడు భక్తుడు కోరహు కుమారులు? ఇప్పటికీ మూడు వేల సంవత్సరాల క్రితం రాసిన పదం ఇది. యేసుక్రీస్తు ప్రభు ఈ నివాసాల గురించి మాట్లాడటానికి పూర్వం వెయ్యి సంవత్సరాల క్రితం మాట్లాడిన వ్రాసిన కీర్తన ఇది. ఈ నివాసాల్లోనికి ఎప్పుడు చేరతాం? ఇదే పదం మనకు ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలో చాలా తేటగా వ్రాయబడి కనిపిస్తోంది. ఇరవై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో, ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును. ఇక్కడ కూడా నివాసము అనే పదం కనిపిస్తుంది. నీ నివాసము ఎంత రమ్యములు, నీ నివాసములు ఎంత రమ్యములు. ఏమిటి అక్కడ అర్థం? డ్వెల్లింగ్ ప్లేస్ ఆఫ్ గాడ్ అని అక్కడ కనిపిస్తుంది. దేవుని నివాసము ఎక్కడ? పాత నిబంధనలో దేవుని యొక్క నివాసము ప్రత్యక్ష గుడారం. వారి మధ్య అనుగ్రహించబడిన దేవుని నివాసము ప్రత్యక్ష గుడారం. దేవుడు వచ్చి, దేవుని సన్నిధి వచ్చి అందులో ఉండేది. ఆ మందసం పెట్టెలో దేవుని సన్నిధి ఉండేది. అది పాత నిబంధనలో నివాసం వారి మధ్య ఉన్నది. వారు పొందబోయే నివాసం హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో దేవుడు దేనికి నిర్మాణకుడు శిల్పి అయి ఉన్నాడో అటువంటి శ్రేష్టమైన దేశం కొరకు అబ్రహాము ఎదురు చూస్తూ ఉన్నాడు అని రాశాడు. వాగ్దాన ఫలములు అను అనుభవించకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి యాత్రికులము పరదేశులమని ఒప్పుకుని ఏ దేశం నుండి వచ్చారో ఆ దేశం వెళ్ళుటకు మరలా జ్ఞాపకమున వీలు కలిగి ఉండును. మరి శ్రేష్ఠ దేశం అనగా దేవుడు దేనికి నిర్మాణకుడు శిల్పి అయి ఉన్నాడో ఆ దేశమున కొరకు వారు ఎదురు చూస్తున్నారు, ఆ నివాసం కొరకు. సైన్యములకు అధిపతి యగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యము. కనుక యెరూషలేము సీయోను మందిరం, యెరూషలేము పట్టణము సీయోను మందిర స్థలం పాత నిబంధన భక్తులకు ఎంతో రమ్యమైనటువంటి స్థలం. రమ్యము కనులకింపు.
కనులకింపైన స్థలం. ఇక్కడ అది భౌతిక వర్ణన అయితే ఆధ్యాత్మిక వర్ణన దేవుని యొక్క నివాసములు, దేవుడు తన ప్రజలతో ఉండబోయి ఉండబోతున్నటువంటి నివాసములు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో చెప్పినది, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో చెప్పిన నివాసాలు ఉన్నాయే, అవి ఎంత రమ్యములు, ఎంత చూడదగినవి. ఎట్లా చూస్తున్నాడు? ఆధ్యాత్మిక నేత్రం, విశ్వాసం. విశ్వాసము నిరీక్షిస్తున్న దాని యొక్క నిజ స్వరూపం, కనబడనది ఉన్నది అనుటకు రుజువు. ఆ నివాసములు ఇప్పుడు కనబడటం లేదు అబ్రహాం గారు చెప్పినట్లుగా, కానీ మనము విశ్వాసముతో చూడగలుగుతున్నాము. ఎంత రమ్యాలు దేవుని సన్నిధి, ఎంత రమ్యము. దేవుని యొక్క వాక్యంలో దంతముతో కట్టిన నగరులతో పోల్చాడు. దంతములతో కట్టిన నగరాలు కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం. అది ఎందుకు చెబుతున్నానంటే, presence of the God will give you the spiritual satisfaction. దేవుని యొక్క సన్నిధి మనకు ఏమిస్తుందట? సంతోషకరమైనటువంటి తృప్తినిస్తుంది. నలభై ఐదవ నలభై ఐదవ సంకీర్తనలో మనం చూస్తున్నప్పుడు ఒక దివ్యమైనటువంటి సంగతితో హృదయం ఉప్పొంగుతోంది. అదే రాస్తున్నాడు ఎనభై నాలుగో కీర్తనలో కూడా, నాకు ఎంతో సంతోషం అయిపోతోంది. ఏమిటట? రాజును గురించి మాట్లాడుతూ చెబుతాడు, సంఘం పొందబోతున్నటువంటి ఆధిక్యతలు రాశాడు. ఎటువంటి ఆనందం? ఆనంద తైలముతో అభిషేకం, వస్త్రము గోపరస వాసన, అగరు వాసన, లవంగి పట్ట వాసన, దంతములతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నిన్ను సంతోషపెడుతున్నాయి. దేంతో కట్టాడంటే దంతముతో కట్టాడు. అతి ఖరీదైనటువంటివి దంతాలు. దంతం అంటే ఏనుగు ఉండే రెండు, ఏనుగు నోటి పక్కన ఇటొకటి అటొకటి రెండు దంతాలు ఉంటాయి. ఏనుగు దంతాలు అంటాము. దంతం అదొక material, it's very costly one. ఏనుగు ఖరీదు దంతాన్ని బట్టే ఉంటుంది. కనుక ఏనుగుకి రెండే దంతాలు. అవి ఎంత ఉంటాయి? రెండు అడుగులు పొడవు మ్యాక్సిమం, ఒక నాలుగు ఐదు అంగుళాల విస్తీర్ణత, అంతకంటే ఎక్కువ ఉండవు. దంతములతో దంతముతో కట్టిన నగరంటే ఇక మీరు ఆలోచించండి, ఎంత కాస్ట్లీయెస్ట్ వన్, లెక్క కట్టలేనటువంటిది, వెలకట్టలేనటువంటిది నీ నివాసము. But it is free. Praise the Lord, hallelujah. ఇది వెలకట్టలేనటువంటిది అయినను ఇది ఉచితము. మనం కొద్ది దినాల క్రితం ప్రమాణ స్వీకారాలు చూసాం. రాష్ట్రపతి భవన్ ఆవరణలో మోడీ గారి ప్రమాణ నివాసం, ప్రమాణ ప్రమాణం, పదవీ ప్రమాణం, అలాగే క్యాబినెట్ మంత్రులు, సహాయ మంత్రులు వాళ్ళు ప్రమాణం చేశారు. వాళ్ళు పోటీ చేసినప్పుడు వారు గెలిచి ఎంపీ అవుతారు. ఎంపీ అయిన తరువాత వాళ్ళల్లో కొద్దిమంది, ఒక పది మందికి పదకొండు మందికి క్యాబినెట్ దక్కింది. ఈ క్యాబినెట్ మినిస్టర్స్ కొరకైనటువంటి స్పెషల్ క్వార్టర్స్ ఉంటాయి. మీరు ఒకసారి ఆలోచించండి, సామాన్యమైనటువంటి ప్రతి పౌరుడు ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం ఉంది. పోటీ చేసిన వాడు గెలవాలి, గెలిచినటువంటి వాడు పదవి పొందాలి, ప్రాముఖ్య పదవి పొందాలి. ఆ పదవి పొందినందున క్వార్టర్స్ ఇవ్వబడుతున్నాయి. మినిస్టర్స్ క్వార్టర్స్ మీరు హైదరాబాద్లో చూడొచ్చు, ఢిల్లీలో చూడొచ్చు. జన్పద్ టెన్ సోనియా గాంధీ గారి నివాసం, దాని రెంట్ ఎవరు పే చేస్తారు? Government will pay. ఉచిత నివాసం, రమ్యమైనటువంటి నివాసం, రమణీయమైనటువంటి నివాసం. అర్థమవుతుందా? కనుక ప్రభుత్వము తాను ఎన్నిక చేసుకున్నటువంటి ప్రముఖులకు, మంత్రులకు క్వార్టర్స్ ఇచ్చినప్పుడు ఆ ఆ క్వార్టర్లో వారికి కావలసిన వస్తువులను కూడా ఉచితంగా ఏర్పాటు చేస్తారు. ఆ హోదాకు తగినటువంటి సోఫా సెట్స్ కానివ్వండి, తివాసీలు కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, డెకరేషన్ కానివ్వండి, పనివాళ్ళు కానివ్వండి, పార్కింగ్ కానివ్వండి, లేన్స్ కానివ్వండి, మొక్కలు కానివ్వండి, క్రాకరీ కానివ్వండి, క్రాటరీ కానివ్వండి, ఇవన్నీ ఉచితం. ఊహిస్తేనే అద్భుతంగా అనిపిస్తుంది. ఒక సామాన్యమైన వాడు ఒక్కసారి మంత్రి అయితే, కేజ్రీవాల్ని తీసుకోండి, ఒక సామాన్యమైన వ్యక్తి ఢిల్లీలో ఒక్కసారిగా చీఫ్ మినిస్టర్ అయిపోయాడు. ఒక్క క్షణాన్ని అతని యొక్క నివాసం మారిపోయింది. యేసుక్రీస్తు ప్రభువు నామమునందు విశ్వాసముంచిన వ్యక్తి యొక్క భవిష్యత్తు నివాసం ఎంత రమణీయం, ఎంత రమ్యం, ఎంత రమ్యం, ఎంత అందమైనది. దంతముతో కట్టబడిన నగరులో నివాసం ఉండబోతున్నాం. సువాసన భరితమైన చోట నివాసం ఉండబోతున్నాం. దేవుడు ఎక్కడ ఉండబోతున్నాడో అక్కడ మనం ఉండబోతున్నాం.
కనుక దానిని తీసుకున్నప్పుడు భక్తులు వారి జీవితాలను ఎట్లా ఛాలెంజ్ చేసుకున్నారు తెలిసిన ఒక ఒకటి రెండు మాటలు చెబుతాను. మోషే భక్తుడు హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయంలో రాశాడు, ఐగుప్తు ధనము కంటే భోగము కంటే క్రీస్తుతో క్రీస్తు బిడ్డలతో కూడిన నింద గొప్ప భాగ్యం అనించుకున్నాడంట. ఎందుకు? ఐగుప్తు ప్రపంచంలోకెల్లా కూడా ఆ దినాన రిచెస్ట్ కంట్రీ, చాలా గొప్ప దేశం. ఐగుప్తు గుర్రాలు, ఈజిప్షియన్ హార్సెస్ ఇప్పటికీ కూడా చాలా ఖరీదైనటువంటివి. ఈజిప్షియన్ పిరమిడ్స్, ఆ కన్స్ట్రక్షన్స్, ఆ సివిల్ ఇంజనీరింగ్ ఇప్పటికీ కూడా అంతుపట్టదు. ఇరవై ఒకటో శతాబ్దంలో మనకు అంతుపట్టదు పదిహేను శతాబ్దాలు క్రీస్తు పూర్వం ఎట్లా కట్టారు అవి అనేది. అర్థమవుతుందా? ఇవాళ క్రేన్స్ వచ్చాయి, రాయి మీద రాయి పెడుతున్నారు. ఆ రోజున కొండబండల మీద కొండబండలు ఎట్లా చేర్చారో ఎవడికి అర్థం కాదు, ఆ టెక్నాలజీ అర్థం కాదు. అట్లాంటి ఐగుప్తు యొక్క భోగాన్ని, సుఖాలను అల్పంగా ఎంచుకున్నాడు. ఎందుకంటే ఇది చాలా తక్కువ, చాలా తక్కువ, నేను పొందబోయేది చాలా ఎక్కువ. నలభై సంవత్సరాల అరణ్యయాత్ర చేశాడు. దేని కొరకు? ప్రభు సన్నిధి కొరకు. పరిశుద్ధుడైన పౌలు గారు తన సన్హెద్రిన్ సభ సభ్యత్వాన్ని వదులుకొని పరిసయ్యుడి జాతి నుంచి బయటకు వచ్చి యేసుక్రీస్తు ప్రభు సేవకుడిగా మిషనరీ ప్రయాణాలు చేస్తూ పోయాడు. ప్రభుత్వంలో ఒక గొప్ప అధికారిగా పెత్తనం చలాయించినటువంటి, అధికారం చలాయించిన ఆయన అధికారం లేనివాడిగా, నేరస్తుడిగా చాలా కష్టాలు అనుభవించాడు. కారణం ఏంటి? ఏ విధము చేతనైనను మొదటి పునరుద్ధానములో నాకు పాలు కలుగవలెనని నేను నాకు మేలుకరమైనవి, లాభకరమైనవన్నీ పెంటతో సమానముగా ఎంచుకొని విసర్జిస్తున్నానన్నాడు. కారణం ఏంటో తెలిసిన the glorious heavenly experience. అలాగే మనం రోమాపత్రికలో పౌలు గారు ఎనిమిదో అధ్యాయం రాశాడు, మనం పదో అధ్యాయంలో రాశాడు, మనము పొందబోయేటువంటి మహిమ ఎదుట ఈనాటి అల్పకాలపు శ్రమలు ఎన్నదగినవి కాదన్నాడు. ఈనాటి అల్పకాలపు శ్రమలు పొందబోయే మహిమ ఎదుట ఎన్నదగినవి కాదన్నాడు. అర్థమవుతుందా? తిమోతి పత్రికలో దేవుని యొక్క వైభవాన్ని గురించి రాసినప్పుడు ఆయన వెయ్యి కోటి సూర్యుల తేజస్సు కలిగిన వాడుగా, అమరత్వం కలిగిన వాడుగా ఆయన మాత్రమే నివసిస్తున్నాడు. అట్లాంటి దేవుడు దిగి వచ్చి ఉండబోయే నివాసాలు, తన ప్రజలతో తాను ఉండబోతున్న నివాసం. ఒక నివాసం యొక్క బ్యూటిఫికేషన్ ఆర్కిటెక్ట్ని బట్టి, దాని యొక్క డెకరేటర్ని బట్టి ఉంటుంది.
అర్థమవుతుందా? కనుక దేవుడే డెకరేటర్ అయినప్పుడు ఇంకెట్లా ఉంటుంది? పర్సనల్గా దేవుడు తాను తయారు చేస్తే ఎట్లుంటుంది? రాజైనటువంటి సొలొమోను తన భార్య అయినటువంటి ఫరో కుమార్తె కొరకు ఒక నగరాన్ని కట్టించాడు. దాన్ని చూడటానికి ఎంతమంది వచ్చేవాళ్ళో తెలుసా? ఒక రాజు తన టేస్ట్ ప్రకారం ఒక నగరం కట్టిస్తే, రాణికి నివాసం కట్టిస్తే, అంతఃపురం కట్టిస్తేనే అంత పాపులర్ అయితే, దేవుడు తన యొక్క ప్రియమైనటువంటి వధువు సంఘం కొరకు నిర్మించబోయే నివాసములు ఎంత రమ్యము. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, మీకు స్థలము సిద్ధపరచ వెళ్తున్నాను. ఎవరు చేయబోతుంది? యేసుక్రీస్తు ప్రభు తన యొక్క సంఘం కొరకు స్థలం సిద్ధపరచ వెళ్తున్నాడు. ఆ స్థలం ఎంత రమణీయం! సైన్యములకు అధిపతి యెహోవా అని పిలిచాడు. ఇక్కడ యెహోవా అని పిలిస్తే వేరు, సైన్యాలకు అధిపతిని ఎందుకు పోల్చాడు? ఆయన నివాసం యొక్క హోదా తెలియచేస్తున్నాడు. సైన్యాలకు అధిపతి యెహోవా, మిలిటరీ జనరల్. కనుక ఆ నివాసములు నీ కొరకు నా కొరకు తయారు చేయిస్తున్నాడు దేవుడు. అందుకనే ఆయన తీర్పు తీర్చిన దినాన గొర్రెలను మేకలను వేరుపరిచినటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ చెప్పినటువంటి మాట, మీరు అల్పులైనటువంటి ఈ యొక్క వారికి చేశారు కాబట్టి భూమి పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచి ఉంచినటువంటి ఈ పట్టణములోనికి ప్రవేశించండి అని చెప్పాడు. కనుక ప్రవేశించండి, మీరు స్వతంత్రించుకోండి. చదువుతాను చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. అప్పుడు రాజు తన కడువైపు కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. Who prepared this? మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యము, దేవుడి దగ్గర ఉన్న నివాసము. అర్థమవుతుందా? కనుక ఈ God prepared the dwelling places for the believers who are going to live with him forever. దేవునితో శాశ్వతంగా నివాసం చేయబోతున్నటువంటి తన ప్రియమైనటువంటి విశ్వాసుల కొరకు దేవుడు సిద్ధపరిచినటువంటి రాజ్యం, ఆ రాజ్యంలో నివాసం, ఆ స్థలం. అందుకనే కీర్తనాకారుడు అంటాడు, మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యము నాకు దొరికెను.
మనోహరమైనటువంటి స్థలాల్లో పాలు ప్రాప్తించిందని పదహారవ సంకీర్తనలో చెబుతాడు. మనోహరమైనటువంటి స్థలం ఏముంది అసలు భూమి మీద? పదహారవ సంకీర్తన ఐదవ వచనం, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము నీవే, నా భాగమును కాపాడుచున్నావు, మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యము నాకు కలిగెను. దేవుని స్తోత్రం. మనోహర స్థలం, రమణీయమైనటువంటి స్థలం, ఆ నివాసాలు దేవుడు మన కొరకు ఏర్పాటు చేశాడు. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, మీకు ఈ నివాసాల్లో ఉండాలని లేదా? ఆనాడు కోరహు కుమారులు వీళ్ళంతా కూడా వారి స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ చెబుతూ దేవుని సన్నిధి, దేవుని సన్నిధి, దేవుని యొక్క సియోను మందిరం, దేవుని నివాస స్థలం, అది ఎంత రమణీయం, దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే ఆత్మీయ జీవితాలను నిలబెట్టేది, ఆత్మీయ జీవితాలను బలపరిచేది, వారి యొక్క స్థితిగతులను మార్చినటువంటిది ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నతే. దేవుని మందసం వారి మధ్యన ఉండగా వారిని ఎవరు జయించలేకపోయారు. కనుక ప్రతి విజయం వెనక దైవ సన్నిధి, దేవుని యొక్క మందిరం యొక్క ప్రశస్తత అందులో ఉంది. అందుకనే వాళ్ళు ఎంత రమ్యములయ్యా నీ నివాసాలు అని చెబుతున్నారు. మనం ఆత్మీయ అర్థం చూసాం, అక్షరార్థమైన అర్థం చూసాం. ఇప్పుడు ఇంకొక మాట చెబుతాను. మనం కొత్త నిబంధన సమయంలో ఉన్నాం. దేవుని మందిరం ఎక్కడుంది ఇప్పుడు? యెరూషలేములో లేదు, పడగొట్టబడింది. క్రీస్తు శకం డెబ్భైవ సంవత్సరంలో జెరుబ్బాబెలు నాయకత్వంలో క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఐదో సంవత్సరంలో కట్టబడిన మందిరం, హేరోదు చేత రిపేర్ చేయబడినటువంటి యెరూషలేము మందిరం క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరంలో టైటస్ చక్రవర్తి, టైటస్ రోమన్ గవర్నర్ పడగొట్టించాడు. శృంగారమైన దేవాలయము చూపించి ప్రభువుకి, దేవా ఈ మందిరం ఎంత బాగుంది అంటే రాతి మీద రాయి నిలబడిన దినం రాబోతోందని చెప్పాడు ప్రభు. జరిగింది, రాతి మీద రాయి లేకుండా పడగొట్టేశారు. దాని శకలాలు కూడా దొరకవు ఇప్పుడు మనకు. అట్లా పడగొట్టబడిన ఆ మందిరం ఇప్పటి వరకు కట్టబడలేదు కదా. యూదులకు పుణ్యక్షేత్రంగా ఏ మందిరం కట్టబడలేదు. ప్రభువారి యొక్క రెండవ రాకడలో ఆ మందిరం కట్టబడుతుంది మళ్ళా. కనుక మందిరం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవుని నివాసము మందిరము చాలా ప్రాముఖ్యమైనటువంటిది దేవుని నివాసం. బేతేలు, ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను వచనంలో బేతేలును గురించి మాట్లాడుతున్నాడు. బేతేలు అంటే దేవుని గృహము, దేవుని నివాసము, రమ్యము, ఇది భయంకరమైన స్థలము అన్నాడు. ఇరవై ఎనిమిది పదిహేను ఆదికాండం. ఇది భయంకరమైన స్థలం.
దేవుని చూచాను, అయినా బ్రతికాను, కనికరించాడు అన్నాడు. కనుక ఆ అద్భుతమైనటువంటి ఆ స్థలం, ఆ దేవుని యొక్క నివాసం, దేవుడు నిర్మించిన ఆ యొక్క అద్భుతమైన సన్నిధి ఈనాడు మన మధ్య లేదు కదా. అయితే మరి ఎక్కడుంది సన్నిధి? ఆ దేవుని నివాసం ఎక్కడికి వచ్చిందంటే ఈ మంటి ఘటాల్లోనికి మహిమైశ్వర్యంగా పరిశుద్ధాత్ముడు వచ్చి నివాసం చేస్తున్నాడు. కనుక ఎంత రమ్యము నీ నివాసము అన్నప్పుడు ఆధ్యాత్మికతలో మన అంతరంగమున పరిశుద్ధాత్ముని యొక్క నివాసము మనకెంత రమ్యమైనటువంటి అనుభవము. మనం ఈ లోకంలో ఐహిక విచారాలు, శరీర ఇచ్చలు, శరీర కార్యాలు, పాప సంబంధ ఇష్యూస్, ఈగోయిస్టిక్ ఇష్యూస్ అన్నీ పెట్టుకొని ఆ ఆత్మయందలి ఆనందాన్ని చవి చూడలేకపోతున్నా. దేవుడు నీ యందు ఉంచిన అద్భుతమైన ఆనందం ఉందే, దానిని నీవు ఆస్వాదించలేకపోతున్నావు. కారణం, నీ అంతరంగంలో నీవిస్తున్న ప్రాధాన్యతలు, నీవు లోకానికి ఇస్తున్న ప్రాధాన్యతలు, నీ అహానికి ఇస్తున్న అహంకు ఇస్తున్న ప్రాధాన్యతలు, తీర్పు దిక్కు నీవు ఇస్తున్న ప్రాధాన్యతలు, దేవుని యొక్క విషయాల పట్ల నిర్లక్ష్యం ఉంచుట వలన ఇస్తున్న ప్రాధాన్యతలు నిన్ను ఆ గొప్ప మహిమ ఆనందం నుంచి పక్కకు నెట్టేస్తున్నాయి. కనుక నీవు దేవుని యొక్క నివాసముల యొక్క రమ్యత, రమణీయత చూడాలి అని అనగా నీవు దేవునిని నీ హృదయంలో చేర్చుకున్న వాడవై దేవుని సన్నిధిని అనుభవించేటువంటి అనుభవానికి నీవు రావాలి. అలా వచ్చినప్పుడు నీ వ్యక్తిగత జీవితం చాలా ధన్యకరమైనదిగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మనం ఏదేను వనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఏదేను వనములో ఆదాము హవ్వలను దేవుడు ఉంచాడు. ఏదేను వనములో ఆదాము హవ్వలను దేవుడు ఉంచాడు. అది ఎంత రమ్యమైన స్థలం ఆ నివాసం. అక్కడ భయం లేదు, అక్కడ దుఃఖం లేదు, అక్కడ సమృద్ధి అయిన పండ్ల చెట్లతో కూడినటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం. వారికి పని లేదు, వారు ఏది కావాలంటే అది తినవచ్చు. ఒక మంచి చెడు తెలివినిచ్చే వృక్షఫలం తప్ప అన్ని అనుమతించబడ్డాయి. వారు ప్రేమగా ఒకరినొకరు సంతోషంగా జీవించారు. అట్లాంటి హ్యాపీయెస్ట్ నివాసం దేవుడు నాటింది మనం ఏదైనా వనంలో చూస్తాం. కనుక మన యొక్క జీవితాల్లో మనం అర్థం చేసుకోవాలి, దేవునితో సన్నిధి ఏదేనులో వారు అనుభవించారు. పాపం చేసినందున దేవుడు ఏదేను నుండి వారిని గెంటేశాడు. కనుక పాపము కారణంగా కలిగిన ఎడబాటును యేసుక్రీస్తు ప్రభు తొలగించుట ద్వారా, తన మరణ శిక్ష ద్వారా తొలగించుట ద్వారా తిరిగి దేవుని నివాసాన్ని చేరే భాగ్యం మనకు దొరికింది.
తిరిగి ప్రభు యొక్క సింహాసనం దగ్గరికి వచ్చే అవకాశం మనకు దొరికింది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఆ రమ్యమైన ఆ నివాసం కొరకు ఎదురు చూద్దాం. అందుకే భక్తులు చెప్పారు, భూమి మీద మనం యాత్రికులం, పరదేశులం, మన నివాసం ఇది కాదు, మన నివాసం భూమి మీద లేదు, మన నివాసం ఇక్కడ శాశ్వతం కాదు. ఈ గుడారం విడిచిపెడతాం, ఈ శరీరం అనే గుడారం విడిచిపెడతాం, దేవుని సన్నిధికి వెళ్ళిపోతాం. We should wait for that. దాని కొరకు మనం ఎదురు చూద్దాం. ఏదో ఒక క్షణాన ఈ గుండె ఆగిపోతుంది, మనం మహిమలోకానికి వెళ్ళిపోతాం, ప్రభు సన్నిధికి వెళ్తాం. ఆత్మకు మరణం లేదు. అర్థమవుతుందా? జాగ్రత్తగా వినండి. ఏదైనా వనములో మరణించిన మానవుని యొక్క ఆత్మ సిలువలో ప్రభువు యొక్క పునరుత్థానం ద్వారా, సిలువలో పునరుత్థానం, మూడవ దినాన భౌతిక పునరుత్థానం కాదు, సిలువలో జరిగినటువంటి ఆధ్యాత్మిక పునరుత్థానం ద్వారా మరలా తిరిగి దేవుని చెంతకొచ్చింది. కనుక ఇక మరణం లేదు ఆత్మకు, శరీరానికి మరణం ఉంది. కనుక ఒక్కసారి మరణించిన ఆత్మ క్రీస్తు మరణము ద్వారా తిరిగి జీవములోనికి వచ్చింది. ఇక మన ఆత్మకు, విశ్వాస యొక్క ఆత్మకు మరణం లేదు. విశ్వాస యొక్క శరీరానికి మరణం ఉంది. ఆ మరణం డెబ్భై ఏళ్ళకు, ఎనభై ఏళ్ళకు, లేకపోతే ఇప్పుడు వస్తుంది. ఆ మరణం అనంతరం, ఆ మరణం తాత్కాలికం, మరలా తిరిగి ఈ శరీరం మరలా ఉనికిలోకి వస్తుంది, మహిమ శరీరంగా మారుతుంది. కనుక మరణము లేని స్థితిలో ఆ నివాసములోనికి, రమ్యమైన నివాసంలోనికి మనం ప్రవేశించబోతున్నాం. అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె పరలోకము నుండి ఆ పట్టణం దిగిరావటం చూశానన్నాడు. కనుక ఆ గొప్ప భాగ్యం నీది, నాది, విశ్వసించిన వారిది. ప్రార్థన చేసుకో.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. నా కొరకు, మా కొరకు, విశ్వసించిన మా కొరకు మీ నివాసాలు ఏర్పరుస్తున్నారు. ఆ నివాసాలు రమ్యములు.
ఆ ఆవరణములు గొప్పవి, దానిలో ప్రవేశించే భాగ్యం మాకివ్వండి. పాత నిబంధనలో ఆ భక్తుడు అనుభవించిన ఆనందం ఆత్మయందు ఈ దినం మేము అనుభవిస్తున్నాం. ఒక దినం అది వాస్తవంగా పొందబోతున్నాం. భౌతికంగా, పర్సనల్గా, డైరెక్ట్గా మీతో ఉండబోతున్నా. ఆ దినం కొరకు ఎదురు చూస్తున్నా. అలనాడు అబ్రహాం మొదలుకొని అతని వారసులమైన విశ్వాసులమందరం ఆ దినం కొరకే, ఆ స్థలం కొరకే కనిపెట్టుకుని ఉన్నాం. ప్రభు కనికరించండి. యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికి తోడైయుండును గాక. ఆమేన్.